హాయ్ అండి, నేను మీ Geetha. Welcome to Geetha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకుని ఇన్స్టెంట్ వడ రెసిపీని చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లేదా ఈవినింగ్ స్నాక్స్కి ఈజీగా చేసుకోవచ్చు. బయట నుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. మరి పప్పు లేకుండా ఇన్స్టెంట్గా చేసే ఈ వడలని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో 1.25 కప్పు వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పు కొలతతో 1.25 కప్పు వేసుకోవాలి. ఇందులో half tablespoon salt, 1 tablespoon oil వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేడయ్యాక ఇందులో మిక్సీ పట్టుకున్న రవ్వను వేసుకొని బాగా కలుపుకోవాలండి. రవ్వ ఉండలు కట్టకుండా దగ్గర పడే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ దగ్గర పడ్డాక మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉండనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. రవ్వ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 3-4 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. రవ్వ ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 3 సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు కప్పు పెరుగు వేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ని రాసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వడల షేప్లో చేసుకోవాలి.
అన్నిటినీ ఇలా చేసుకుని ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వేడి నూనెలో వడలను ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఆయిల్లో వేయగానే వడలను వెంటనే కదిలించకుండా 2 నిమిషాలు కాలిన తర్వాత తిప్పుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో వేయగానే తిప్పామంటే విరిగిపోతాయి. సో 2 నిమిషాలు కాలిన తర్వాత తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వడలు ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతా వడలను కూడా ఇలాగే ఫ్రై చేసేసుకుందాం. చూడండి, వేడి వేడి వడలైతే రెడీ అయ్యాయి. వీటిని చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.